ఫ్రెండ్స్, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీ బాడీ పార్ట్ ఏదైనా కట్ అయినా లేదా దానిని కోల్పోతే అది తిరిగి పెరుగుతుందా? వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది కదా, కానీ సబ్స్క్రైబ్ చేయండి, దాని గురించి చెప్తాను. అయితే మనం కోల్పోయిన పార్ట్ ని తిరిగి పొందొచ్చు, అంటే అవి తిరిగి పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో సైంటిస్టులు ఒక థియరీని డిస్కవర్ చేశారు. అదేంటంటే ఏ జీన్ ఇన్ సాలమెండర్. దీనిని హ్యాండ్ టూల్ సానిక్ హెజ్హాగ్ అని కూడా అంటారు. ఇది సెల్స్ కి ఒక జీపీఎస్ లాగా పనిచేస్తుంది. ఈ జీపీఎస్ అనేది బాడీకి ఒక పార్ట్ ని ఎలా రీజనరేట్ అవ్వాలో చెప్తుంది. అండ్ మీరు గమనిస్తే చిన్నగా ఉన్నప్పుడు మన ఫింగర్ గనుక పోతే అది ఆటోమేటిక్ గా రీజనరేట్ అవుతుండే, కానీ అది జస్ట్ చైల్డ్హుడ్ లో ఉన్నప్పుడే ఆ మెకానిజం వర్క్ అవుతుంది. కానీ సైంటిస్టులు దీనిని అడల్ట్ ఏజ్ లో కూడా రీజనరేట్ అయ్యేటట్టు వర్క్ చేస్తున్నారు.